నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను మీ దేవి బొలిశెట్టి. ఇప్పుడు మనం వైరాగ్యం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భవబంధాలను, రాగద్వేషాలను వదిలి పరమార్థ సాధన దిశలో నడిచేవారే viragi, సన్యాసి, bairagi అంటారు. వీరి ముగ్గురు పేర్లు వేరైనా వారి ముగ్గురి భావాలు ఒక్కటే. నడిచే దారులు, వాళ్ళు అలా మారడానికి గల కారణాలు వేరుగా ఉండొచ్చు. viragi అంటే అనురాగాలపై విరక్తి పుట్టి వైరాగ్యం పొందినవారు. ఒక మనిషి తన జీవితంలో ఎప్పుడో ఒక్కసారైనా వైరాగ్య స్థితిని చవిచూస్తారు. అది ఆప్తులను కోల్పోయి దుఃఖంలో ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఏదైనా సాధించలేక విఫలమైనప్పుడు కావచ్చు. ఆ స్థితిలో అతనికి ఈ జగమంతా ఒక మిథ్యగా కనిపిస్తుంది. శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, కార్యవైరాగ్యం కూడా అలాంటివే. ఇవి భావోద్వేగంతో కూడుకున్నవి. సన్నిహితులు మరణించినప్పుడు మరుభూమిలో ఉన్నంతసేపు కలిగే భావనే శ్మశాన వైరాగ్యం. ప్రసవ వేదన భరించలేక మరోసారి బిడ్డను కనకూడదనుకోవటమే ప్రసూతి వైరాగ్యం. ఆర్థిక నష్టం జరిగినప్పుడు, అనుకున్నది సాధించలేనప్పుడు వచ్చే వైరాగ్యమే కార్యవైరాగ్యం. ఇవన్నీ తాత్కాలికమైనవే. కొందరు జ్ఞానంతోనో, గురువు ద్వారానో లేక అనుభవంతోనో ఈ సృష్టి బంధాలు అశాశ్వతమని, కనిపించేవన్నీ నశించిపోయేవే అన్న సత్యాన్ని తెలుసుకుంటారు. మరికొందరు బంధాలను, కోరికలను అయిష్టంగా కాకుండా ఇష్టంతోనే వదిలేసి వివేకంతో వైరాగ్యాన్ని పొందుతారు. ఇలాంటి వారు సత్యాన్వేషణ చేస్తూ శాశ్వత విరాగులై ఉంటారు. తాము నమ్మే దైవమే సత్యమనే భావనతో ఇతర ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి కోల్పోయి విరాగులుగా మారే వాళ్ళది భక్తి వైరాగ్యం. ఇవన్నీ మనసుకు సంబంధించినవే. ఇక సన్యాసి విరాగిలా అంతఃకరణలోనే కాదు, బాహ్య రూపం కూడా మార్చుకుని లోక బంధాలను వదిలేసి యోగ సాధన చేస్తూ ఒంటరిగా ఆశ్రమ జీవితం గడుపుతారు. సన్యాసాలు 4 రకాలు. మొదటిది విద్వత్ సన్యాసం. బలమైన పూర్వజన్మ జ్ఞానం ఉన్న వాళ్ళకే ఈ జన్మలో సన్యాసం తీసుకోవాలన్న బుద్ధి పుడుతుంది. అలాంటి వారు యుక్త వయస్సులోనే సన్యాసులవుతారు.
రెండవది వివిధిషా సన్న్యాసం. వివిధ శాస్త్రాలు, పురాణాలు చదివి సాధన వల్ల ఆత్మజ్ఞానం పొందాలనే తపనతో సిద్ధపురుషులను, గురువులను సేవించి వారి ద్వారా సన్యాసాన్ని పొందటం వివిధిషా సన్యాసం అంటారు. మూడవది మర్కట సన్యాసం. ఇది తాత్కాలిక వైరాగ్యం కలిగినప్పుడు తీసుకునేది. ఇలాంటి వారు తిరిగి సాధారణ జీవితంలోకి వచ్చేస్తారు. ఇక చివరిది ఆతుర సన్యాసం. తను చనిపోతానని తెలిసినప్పుడు అన్నింటినీ వదిలేసి నిశ్చింతగా దైవచింతన చేసేవారే ఆతుర సన్యాసి. ఇక బైరాగులు కూడా సన్యాసిలాగా అన్ని బంధాలకు దూరమైన వీరిది జ్ఞాన మార్గము, సత్యాన్వేషణ కాదు. కేవలం భగవంతుని సేవలో లీనమై పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ భజనలు చేస్తూ జీవనం సాగిస్తారు. జీవితం పట్ల విరక్తి పుట్టి విరాగిగా మారిన వ్యక్తి ఆ వైరాగ్యం ప్రబలమైనప్పుడు అంతఃకరణలోనే కాకుండా బాహ్యంగా కూడా అన్నీ వదిలి జ్ఞాన మార్గాన్ని ఎంచుకుని సన్యాసి కావచ్చు, లేదా దైవ చింతన మార్గాన్ని ఎంచుకుని bairagi కావచ్చు. viragi bairagi ఇహపర సుఖాలపై కోరికలు కలిగి తిరిగి పూర్వాశ్రమంలోకి రావచ్చునేమో కానీ విద్వత్ వివిధిశాలకు చెందిన సన్యాసులు మాత్రం అలా వెనుకడుగు వేయరు. చూశారు కదా అండి, వైరాగ్యం గురించి మీ అందరికీ కొన్ని విషయాలు తెలిసాయి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.